హలో అందరికీ, welcome to our YouTube channel. Bhogi రోజు లిటరల్గా మేము ఫోర్ థర్టీకి లేచామన్నమాట. సో ఫోర్ థర్టీకి లేచి ఆ స్టిక్స్ అన్నీ రెడీ చేసుకొని ఇంకా కిషోర్ వాళ్ళని, డాడీ వాళ్ళని అందరినీ, మా తమ్ముడు వాళ్ళని అందరినీ లేపినాం. లాస్ట్ టూ ఇయర్స్గా మేము కొండాపూర్లో చేసుకుంటుండే అనమాట. సో ఎవ్రీ ఇయర్ మార్నింగ్ భోగి మంటలు వేసిన తర్వాత నేను ఆఫీస్కి వెళ్తుండే. సో ఇంకా ఈ ఇయర్ ఎందుకో లైక్ సడన్గా ఇంకా వరంగల్కి వచ్చేసాము. Last two years Bhogi festival videos చూడకపోతే ప్లీజ్ do watch, చాలా బాగుండే.
ఇంకా చాలా కావాలనుకుంటా. ఏంటిది?
ప్రతి భోగి మంటలకి పాపం లాస్ట్ మా పాప పుట్టిన ఆత్రిక పుట్టినప్పటి నుండి అది ఉండాలి, భోగి మంటలు అప్పుడు ఉండాలి ఉండాలి అనేసి అని అనుకుంటా. కానీ పాపం నిద్రపోతుంది, లేవదు. అండ్ ఈసారి ముందు రోజు నైట్ అమ్మ నేను ఉంటా ఉంటా అన్నది, కానీ నేను మార్నింగ్ లేపే టైంకి నేను ఉండను, నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటాను, నన్ను డిస్టర్బ్ చేయకండి అనమాట. సో తర్వాత మళ్ళీ వీడియోస్ చూపించినప్పుడు అమ్మ నన్ను ఎందుకు లేపలేదు అనేసి మళ్ళీ నన్నే బ్లేమ్ చేస్తుంది అది. సో ఇంకా పాపం లేవలేదు తను, ఇంకా నేను కూడా ఫోర్స్ చేయలేదు. సో ఇంకా మా పిన్ని వాళ్ళు ఇంకా మా తమ్ముడు వాళ్ళు వచ్చారనమాట. సో మా పెద్ద తమ్ముడు అప్పుడే వెళ్ళాడు ఆఫీస్కి, వాడికి ఇంకా లేట్ అవుతుంది అనేసి వెళ్ళిపోయాడు. సో ఇంకా మేమే ఉన్నాం మేము. అండ్
డాడీ ఇట్రా డాడీ, ఓ ముసుగు ఇట్రా. ఏందో ఇంత పెట్టుకున్నాడు ముసుగు. అట్లా పెట్టకు, అట్లా పెట్టకు, లోపలికి పెట్టు, విరిచి పెట్టాలి.
వీళ్ళు ఇంకా నైట్ సెకండ్ షో మూవీకి చూసి వచ్చి పాపం పొద్దున నా కోసం అని లేచారనమాట. మళ్ళీ నేను ఎక్కడ టార్చర్ చేస్తా వీళ్ళని అన్నట్టు ఇంకా భరించలేక లేచిండ్రు. బ్యాక్గ్రౌండ్ సౌండ్ మ్యూజిక్ వస్తుంటే లైక్ మంటలు భలే ఉండే అనమాట. లైక్ చూడ్డానికి చాలా బాగుండే.
నేను డాన్స్ లేదు.
సో లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుండి భోగి మంటల చుట్టూ డాన్స్ వేయడం అది ఇంకా అదొక ట్రెడిషన్ లాగా <chuckles> ఆనవాయితీ లాగా మేము చేస్తూ ఉండేవన్నమాట. సో కొండపల్లి ఉన్నప్పుడు అందరం చేస్తుండే. అండ్ ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత సో ఇంకా అందరం కలిసి చేసినాం, నేను, మమ్మీ, పిన్ని. అండ్ మమ్మల్ని చూసి మా ఎదురుంగా ఒక ఆంటీ ఉండే, ఆ ఆంటీ కూడా వచ్చి పాపం చేస్తా చేస్తా అనేసి వచ్చి చేసింది అనమాట. బాగా అనిపించింది. లైక్ అట్లా అందరూ ప్రొయాక్టివ్గా వచ్చి చేయడం మంచిగా అనిపిస్తుంది అనమాట, ఇన్వాల్వ్ అవ్వడం.
ఏం కాదులే పో.
భోగి మంటలు అయిపోయేసరికి సిక్స్ అయిందనుకుంటా. సో సిక్స్ ఓ క్లాక్ ఇంకా మళ్ళీ ఇంకేం పడుకుంటాం, ఇంకా ఫటాఫట్ ఇంకా ముగ్గులు వేసేస్తే అయిపోతుంది అన్నట్టు ఇంకా స్టార్ట్ చేసామన్నమాట.
రా రా.
మమ్మీ ముగ్గేస్తుంటే నేను ఇంకా కలర్స్ వేయడం.
మంచిగా పడుతుందా వీడియోలో?
ఉమ్. పైకి చూడొచ్చు.
అంత మార్నింగ్ లేచి ఇంకా భోగి మంటలు, ఇంకా ముగ్గులు ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా చలుందనమాట పొద్దున పొద్దున. మార్నింగ్ రోజు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తెలియట్లేదు కానీ అంత like almost like two three hours అట్లనే బయట కూర్చొని ముగ్గులు వేస్తుంటే ఇంకా అర్థమైపోయింది అసలు ఎంత చలి ఉందా బయట అని. ఇంకా ఈలోపే మేడం గారు లేచారనమాట. ఇంకా లేచి రాగానే అమ్మ నేనేస్తా నేనేస్తా అనుకుంటూ వచ్చింది. ఆమె వేయడం తక్కువ, అంత వేస్ట్ చేయడం, కలర్స్ ఎక్కువ ఉండే.
స్మైల్ చూపిస్తుంది. ఇవి రెండు కలర్లు ఒకటే తెచ్చినవేంటి? ఇప్పుడు తాత చూడు.
సో భోగి ఒక్కరోజే నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటున్నా.
హ్యాపీ భోగి.
మళ్ళీ సంక్రాంతికి హైదరాబాద్కి వెళ్ళిపోవాలి, నాకు ఆఫీస్ ఉంది.
బాయ్.
సో ఇంకా ఇంకా నేను ఉన్నది ఒక్క రోజే కదా, సో ఇంటి నిండా ముగ్గులు వేసుకుందాం, ఇంకా అన్ని పండు నేను ఉన్నప్పుడే కదా అమ్మ నీకు పండగలన్నీ అనేసి మా మమ్మీ కూడా మొత్తం వేసిందనమాట. మమ్మీ వాళ్ళ ఇంటి ముందు ప్లేస్ చాలా ఉండడం వల్ల ఇంకా ముగ్గులన్నీ వేసుకోవడానికి స్కోప్ ఉండే. లైక్ నార్మల్గా మనకి హైదరాబాద్లో అంత స్పేస్ ఉండదు. సో అక్కడైతే లైక్ ముందు చాలా స్పేస్ ఉంటుంది.
మా అమ్మ ప్లీజ్ మమ్మ, నువ్వు అంతా మిక్సింగ్ చేస్తున్నావు. వద్దు తల్లి, ఇక చాలు, ఇంకా చాలు చాలు. గట్టి పట్టుకో.
ఉమ్.
మమ్మ హ్యాపీ భోగి. Same to you. వాళ్ళకు కూడా చెప్పాలా? సరే చెప్తుంది. కనం క్యూటీ పై.
కాదా?
నీకు ఏ కలర్ నచ్చింది బేటా ఇందులో? Which colour you like it?
ఏం నచ్చదు.
వచ్చి అటు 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 తిప్పు కెమెరా.